ఒకరోజు రాజాసాహెబ్ ఇల్లంతా శుభ్రం చేయించి అగరవత్తులు వెలిగించి ప్రాతకాలము నుండే నమోకార మంత్రం జపిస్తున్నాడు. ఇది చూచి, తాతయ్య, ఈరోజు మన ఇంటికి ఎవరు వస్తున్నారు? రాజాసాహెబ్ అన్నాడు, మీ అమ్మమ్మ చెప్పలేదా? ఈరోజు నా గురువుగారు ఇంకొక మునితో వస్తున్నాడు. చూడు రాజా, నీవు ఊరిలో అందరితో ఏదో తుంటరి పనులు చేస్తుంటావు. నేను నిన్ను ఎప్పుడూ ఆపలేదు, ఆటంకపరచలేదు. నీకు వ్యతిరేకంగా ఎవ్వరితో చాడీలు వినలేదు. కానీ చెవులు విప్పి విను. నా గురువుతో ఏ విధమైన తుంటరితనము లేదా అభద్రత కలిగిస్తే నేను క్షమించను. రాజా అన్నాడు, గురువు ఎవరు? వారు ఏం చేస్తారు? రాజాసాహెబ్ అన్నాడు, గురువు జ్ఞానమిస్తాడు, అజ్ఞానమును తొలగిస్తాడు, గూఢ రహస్యాల తెరలేపును. ఇంతలో మునులు వచ్చారు. రాజాసాహెబ్ వారి పాదాలను స్పర్శించారు. రాణీమా నమస్కరించింది. రాజా చూచాడు, ఇద్దరు నగ్నమునులు. వారి మెడలో పూలదండలు ఉన్నవి. ఊరి వారందరూ వారి పాదాలకు నమస్కరిస్తూ జయజయకారాలు చేస్తున్నారు. రాజా అమ్మమ్మ వద్దకు వెళ్ళి అడిగాడు, వీరు నగ్నంగా ఎందుకున్నారు? వీరు వస్త్రాలు ధరించరా? తాతయ్య చెప్పాడు, వీరు గూఢ రహస్యాల తెరలేపుతారు. కానీ వీరి బయటి రహస్యాలను కనీసం ఒక గోచీతో లేదా గుడ్డతో కప్పడం లేదు. అమ్మమ్మ నవ్వి అన్నది, ఈ మునులు సర్వం త్యాగం చేశారు, వస్త్రాలను కూడా. రాజా అడిగాడు, వీరు చలికాలంలో గొంగడి కూడా కప్పుకోరా? అమ్మమ్మ అన్నది, అవును, కప్పుకోరు, నిప్పు కాల్చరు. దానివల్ల అనేక జీవాణువులు మరణించును. చలిలో గదిని పూర్తిగా మూసి నిద్రిస్తారు. మంది భూమి మీద ఎండుగడ్డి పరుస్తారు, పైన కూడా గడ్డి పరుస్తారు. రాజా అన్నాడు, ఎండుగడ్డి పరుచుకొని కప్పుకున్నచో గొంగడి కప్పుకోవడంలో అభ్యంతరమేముంది? ఇది మోసము, కపటము కాదా అమ్మమ్మ అన్నాడు రాజా. రాజా మరలా ద్వారం రెండు వైపులా ఇద్దరు స్త్రీలు తలపై నీళ్ల కుండలు పెట్టుకున్నారు. మూడవ స్త్రీ చేతిలో అరటి ఆకులు ఉన్నవి. ఇదేమిటి అని అడిగాడు. ఎవరి ఇంటి ముందు ఇద్దరు స్త్రీలు నిండు కుండలతో, ఒక స్త్రీ చేతిలో అరటి ఆకులతో నిలిచి ఉండునో వారి ఇంట్లో భోజనం చేస్తానని మునిమహారాజు ఆలోచించాడు అని అన్నది అమ్మమ్మ. మునిమహారాజు ఆలోచించింది మీకెట్లా తెలుసు? వారు తప్పక చెప్పి ఉండాలి అన్నాడు రాజా. అమ్మమ్మ స్పష్టం చేసింది, మహావీరస్వామి నెలల కొలది భోజనం చేసేవాడు కాదు. ఒకవేళ అతడు ఎవరి ఇంటి ముందు ఎద్దు కొమ్ముతో బెల్లముతో నిలిచి ఉండునో వారి ఇంట్లోనే భోజనం గ్రహిస్తానని సంకల్పం చేసినచో ఆ షరతు పూర్తయ్యే వరకు ఉపవాసమే ఉండేవారు. కానీ ఇప్పుడు అదొక ఆచారమైనది. దిగంబర జైన మునులందరూ ఇది పరంపరంగా పాటిస్తున్నారు. వారు ఆలోచించిన గుర్తులను గృహస్థులకు మొదటే చెప్పుతారు. రాజా అన్నాడు, అమ్మమ్మ, ఇదైతే బూటకం. మహావీరునిలా వారు కూడా ఆలోచించింది ఎవ్వరికీ చెప్పకూడదు, భోజనం దొరకకపోయినా సరే. అమ్మమ్మ అన్నది, కానీ మునులందరూ మహావీరస్వామి కారు కదా. రాజా, ముని మహారాజు భోజనం చేయకముందుగా వారిని ఏమి అడగనని నాకు వాగ్దానం చేయుము. ఎందుకంటే ఈ ఊరిలో మనది ఒక్కటే జైన గృహము, కావున వారు మరెక్కడా భోజనం తీసుకోరు. రాజా అన్నాడు, సరే అమ్మమ్మ, భోజనం తరువాత అడగవచ్చు కదా. రాజా ఆలోచించసాగాడు. ఇదేమి త్యాగము, ఇదేమి వ్రతము? తాతయ్యకు ఇది ఆడంబరమని తెలిసి కూడా వారికి ఆశ్రయమిస్తున్నారు. ధర్మము అతి పవిత్రమైనది. ధర్మమైతే ఒక ప్రవహించే దార. ధర్మ అనుయాయులు పరంపర పేరుతో ఎందుకు తప్పుడు పనులు చేస్తున్నారు? రాజా ముని దగ్గర వెళ్ళగానే దుర్వాసన వచ్చింది. అమ్మమ్మను పక్కకు పిలిచి అడిగాడు, ఇదేమి వాసన? అమ్మమ్మ చెప్పింది, స్నానం చేస్తే పళ్ళు తోమితే హింస అవుతుందని వీరు చేయరు. రాజా అన్నాడు, మంది వీరి దగ్గరకు వెళ్ళితే దుర్గంధం వల్ల పీడ అయితే హింస కాదా? ఇతరులను దుఃఖపెట్టడం, కష్టము లేక పీడ కలిగించడము ఇవన్నీ హింసే అనుకుంటున్నాను. ముని మహారాజు భోజనం చేస్తుంటే రాజాసాహెబ్ విసనకర్ర విసురుచుండే. ముని రెండు చేతులలో భోజనం తీసుకొని నోటితో తినసాగాడు. చేతులు కడుక్కొని ఎత్తు ఆసనం మీద కూర్చొని ప్రవచనం ప్రారంభించాడు. అహింస, పరోపకారం, భూతదయ, వ్రతము, సంయమము, త్యాగం, తపం గూర్చి పాడిన పాటే పాడి చివరిలో రాజాసాహెబ్ వైపు చూసి, మీరేమైనా ప్రశ్నలు అడగవచ్చు అన్నాడు. నేను ఇప్పుడు మునిమహారాజుతో ఏమైనా ప్రశ్నలు అడగవచ్చా అని రాజా అడగగా, ఏమైనా అడగవచ్చు, మీ తాత మాటలను ఏమీ పట్టించుకోకు, నిర్భయంగా అడుగు అన్నది అమ్మమ్మ. రాజా అన్నాడు, మునిమహారాజా, మీరు స్నానం ఎందుకు చేయరు? పళ్ళు ఎందుకు తోమరు? మీరు నగ్నంగా ఎందుకుంటారు? శుభ్రంగా ఉండడం ధర్మ విరుద్ధమా? ముని శాంతినగర్ జవాబు ఇచ్చాడు, మేము ప్రతి ఒక్క వస్తువును త్యాగం చేశాం, వస్త్రాలను కూడా. స్నానం, పళ్ళు తోముకోవడం వ్యర్థ కర్మలు. వ్యర్థకర్మ బంధముల నుండి విముక్తమైనాము. మేము తపం, త్యాగం ద్వారా కోరికలను జయించాము. మేము సంపూర్ణ అహింసావ్రతము తీసుకున్నాము. వెంటనే రాజా అన్నాడు, కానీ మీరు భోజనం చేస్తారు, నీళ్లు తాగుతారు, శ్వాస తీసుకుంటారు, వీటిని త్యాగం చేయలేదు. ముని మహారాజు అన్నాడు, ఇవన్నీ శరీరం ఉండడానికి అవశ్య కర్మలు. మేము వీటిని కర్మలని ఒప్పుకోము. రాజా అన్నాడు, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అవి కర్మలే. మరి శరీరాన్ని ఆరోగ్యంగా శుభ్రంగా ఉంచడానికి స్నానం ఎందుకు చేయరు? పళ్ళు ఎందుకు తోముకోరు? గోర్లు ఎందుకు తీయరు? ముని అన్నాడు, దీనివల్ల జీవహింస అవుతుంది. మా ధర్మమూల మంత్రం అహింసా పరమో ధర్మం. రాజా అన్నాడు, మీరు శరీరాన్ని మురికి చేస్తే దగ్గర కూర్చున్న వారిని ఇబ్బంది పెట్టడం, కష్టపెట్టడం, బాధ పెట్టడం హింస కాదా? ముని ముఖము క్రోధంతో ఎర్రబడింది. అతడు తీవ్ర స్వరంలో అన్నాడు, బాలుడా, నీ ఉద్దండ ప్రశ్నలు మర్యాద సీమను దాటుచున్నది. రాజా జంకకుండా అన్నాడు, ఇంకా మీ సంయమము మరియు తపము పూర్తి కాలేదని మీ క్రోధం చూపిస్తున్నది. ముని ఏమీ చెప్పలేక మౌనమైపోయాడు. రాజా అన్నాడు, నేను విన్నాను, మీరు చలిలో కూడా గొంగడి కప్పుకోరు, అగ్నిని కూడా కాల్చరు. మరి ఎండుగడ్డి మీద గదిలో పడుకుంటారు ఎందుకు? మహావీరస్వామి కూడా ఇలానే పండేవారా? ముని అసువిధ అనుభవం చేస్తూ అన్నాడు, మేము స్వయం ఎండుగడ్డి పరుచుకోము, కప్పుకోము. మా భక్తులు పరుస్తారు, కప్పుతారు. రాజా అన్నాడు, అది మీ సంకేతమై ఉండవచ్చు, వద్దని చెప్పవచ్చు. ఇది నిజమైన తపము కాదు, బూటకము. ముని మహారాజు జవాబు ఇవ్వనందున రాజా నవ్వి అన్నాడు, ఇది పోనివ్వండి. మీరు మీ ఉపదేశంలో చెప్పారు, మీరు మరలా జన్మ తీసుకోదలచలేదు. మీ జన్మకర్మ బంధముల నుండి విముక్తి కావాలి. మరి భోజనం ఎందుకు చేస్తారు? నీరు ఎందుకు తాగుతారు? శ్వాస ఎందుకు తీసుకుంటారు? నేరుగా ఆత్మహత్య ఎందుకు చేసుకోరు? ఆత్మహత్య గూర్చి నాకు అంతగా తెలియదు. నదిలో దుమకండి, ఈత వచ్చినా ఈదకండి, మీరు సులభంగా మునిగిపోదురు. ముని అన్నాడు, ఆత్మహత్య పాపము. నేను ఆత్మహత్య చేసుకోలేను. కానీ మరలా జన్మ కూడా తీసుకోదలుచుకోలేదు. నా వద్దనున్నదంతా మెల్లిమెల్లిగా త్యాగం చేసి ముక్తి పొందుతాను. రాజా అన్నాడు, మీ వద్ద త్యాగం చేయడానికి ఏముంది? మీరైతే నగ్నంగా ఉన్నారు. మీ వద్ద ఏమీ లేదు. మీ వద్ద ఏమైనా ఉంటే చూపించండి.
రాజాసాహెబ్ అతి కఠోరంగా అన్నాడు. చాలా అయిపోయింది రాజా, నేను చెబుతున్నాను, ఇక ఊరుకో. రాజా నిర్భయంగా అన్నాడు. మీ గురువుగారి ప్రవచనం మధ్య ప్రశ్నలు అడిగితే మీరు బాధపడుతారని సమాప్తమైన తరువాత అమ్మమ్మను ప్రశ్న అడిగే అనుమతి అడిగినప్పుడు మీరు నాకు ఎందుకు చెప్పలేదు? ఇది చూచి మునులు వెళ్ళడానికి నిలుచున్నారు. రాజాసాహెబ్ వారి చరణాలను స్పర్శించి అన్నాడు, నన్ను క్షమించండి. నేను నా పత్ని మరియు నా ప్రియ మనవని ముందు వివసుని. మునులను పంపి రాజాసాహెబ్ కండ్లు మూసుకొని నమోకార మంత్రం జపించసాగాడు. రాజా తాతతో అన్నాడు, నేను అడిగిన ప్రశ్నలకు మీ మునులు జవాబు ఇవ్వలేనందుకు మీకు చాలా బాధగా ఉంది. నాపై కోపం కూడా ఉంది. కానీ ఆ మునులు వంచకులు, మోసగాళ్ళు. రెండవ రోజు ముని ప్రవచనం తరువాత ఏమైనా ప్రశ్నలు అడగవచ్చు అని చెప్పారు. ఊరి అమాయక ప్రజలు, చదువురాని వారు, అంధవిశ్వాసులు ఏమి అడుగుతారు? రాజా మరలా నిలబడి అడిగాడు, ముని మహారాజా, నేడు మీరు ప్రవచనములో సంతార గురించి మాట్లాడారు. కానీ సంధారనైతే ఆత్మహత్య. మీరు ఏమీ తినక తాగక ఉన్నను తొంభై వంద రోజుల తరువాతే మరణిస్తారు. ఇన్ని రోజుల వరకు పీడను భరించుట కంటే ఒకేసారి నేరుగా ఆత్మహత్య చేసుకోవడం మంచిది కదా. ముని అన్నాడు, సంధార పరమతపము. సువర్ణం అగ్నిలో కాలే స్వచ్ఛమవుతుంది. రాజా అన్నాడు, మీరు దానిని తపము అనండి, కానీ అది ఆత్మహత్యనే. మరియు మీరు అహింస ఉపదేశమిస్తున్నారు. ఇది ఆత్మహింస కాదా? ముని ముఖం ఎర్రబడ్డది. గట్టిగా అరిచాడు, కూర్చో బాలుడా, నోరు మూసుకో. రాజా అన్నాడు, వినండి మహారాజా, నా ఇంట్లో నన్ను కూర్చోమనేవారు మీరు ఎవరు? నేను మీతో ఇంటి నుండి వెళ్ళమనొచ్చు, కానీ మీరు నన్ను కూర్చోమనలేరు. నాకు ఇంకా ప్రశ్నలు అడగాలి, అందుకే వెళ్ళమనను. మీ పేరు శాంతి యొక్క సాగరము, కానీ మీరు అతి శీఘ్రమే శాంతి వదిలి క్రోధితులవుతారు. ఇంకా ఒక ప్రశ్న అడుగుతాను. మీరు అన్నారు, ఏదైనా అనుభవం చేయనిదే విశ్వాసం చేయకూడదు. నిజమే, జైన ధర్మ అనుసారంగా ఏడు నరకాలు ఉన్నవి. మీరు అన్నారు, ఆరవ నరకం నుండి ఎవరు తిరిగి రారు. మీరు ఏడవ నరకం చూచారా? చూస్తే మీరు ఇక్కడ ఉండకూడదు. ఏడవ నరకం లేదా? లేక ఇది మీ కల్పననా? ముని ఏమీయూ చెప్పలేక తెల్లబడ్డాడు. రాజాసాహెబ్ మరియు రాణీమా కూడా నిలబడి అన్నారు, ఈ ప్రశ్న రాజాదే కాదు, మాది కూడా. ముని లేచి వెళ్ళడానికి సిద్ధమైనారు.
రాణీమా అన్నది, ఆగండి ముని మహారాజా, నా పిల్లవాని ప్రశ్నలకు జవాబు ఇవ్వండి. ఇతడు మరికొన్ని ప్రశ్నలు అడుగుతాడు. మీరు ఏమి జ్ఞాని ముని, ఒక చిన్న పిల్లవాని ప్రశ్నలకు భయపడి పారిపోతున్నారు. ముని ఆగాడు. రాజా దయతో అన్నాడు, మీరు నా రెండు ప్రశ్నలకు జవాబు ఇవ్వలేదు. కావున మూడవ ప్రశ్నను అడుగను. ఎందుకంటే ఇంటికి వచ్చిన అతిథిని లజ్జితుణ్ణి చేయను. అమ్మమ్మ రాజా లోపలికి వెళ్ళారు. రాజాసాహెబ్ మునిని సన్మానంగా పంపి పత్నితో అన్నాడు, నీకు ఏమి పిచ్చా? రాజా మొహములో నీవు అతిథి మర్యాద, గురు సన్మానం అంతా మరిచిపోయావు. ముని వెళ్ళే సమయాన నమస్కారం కూడా చేయలేదు. రాజా పుట్టుకతోనే తుంటరి, ఎల్లప్పుడూ ఏదో కొత్త సమస్య ఉత్పన్నం చేస్తాడు. కనీసం నీవైనా ప్రోత్సహించక మానవు. రాణీమ అన్నది, అతడు నీ గురువు, నా గురువు కాడు. నీ గురువు మీద అందమోహంలో రాజాను తుంటరివాడు అంటున్నావు. ఐదు ఆరు సంవత్సరాల బాలుని ప్రశ్నలకు జవాబు ఇవ్వని గురువు ధర్మ జీవన సమస్యలకు సమాధానం చేయగలడా? గురువును మార్చుకో. ధర్మ మార్గంలో గురువు మార్గదర్శి. తప్పుడు గురువుతో ధర్మ మార్గం మీద ముందుకు వెళ్ళలేవు. రాజా కూడా ఇదే అన్నాడు. రాజాసాహెబ్ రాజాను హృదయానికి అద్దుకొని, నీవు సరిగానే చెప్పావు, కానీ ఈ వయసులో గురువును మార్చనా? రాజా అన్నాడు, అమ్మమ్మ నిజమే చెప్తున్నది. అతనిలో గురుపాత్రత లేనే లేదు. నీవు సరిగానే చెప్పావు. మునులందరిలో యోగ్యత లేదు. ముని సర్వము త్యాగం చేసి చాలా పీడన సహిస్తాడు. కావున జైనులు మునిని నమ్ముతారు అన్నాడు రాజాసాహెబ్. రాజా అన్నాడు, ఏ మనిషి తనకే కష్టము పీడ ఇచ్చుకుంటాడో అతడు ఇతరులకు ప్రేమ శాంతి ఎలా ఇవ్వగలడు? అతని వద్ద ఏది ఉందో అదే ఇవ్వగలడు. రాణిమ అన్నది, నాకు దృఢ నిశ్చయం, రాజా పూర్వజన్మలో ఏదో అసాధారణ మహాత్ముడు. నేను రాజానే నా గురువు చేసుకుంటాను. ముని మహారాజుకు ప్రతిరోజు ఆదరణ సన్మానము దొరికేది. కానీ ఇక్కడ ఐదు సంవత్సరాల బాలునితో ఓడిపోవలసి వచ్చింది. మూడు రోజుల బదులు రెండు రోజులకే పక్క ఊరికి వెళ్ళిపోయారు. మీ గురువు వెళ్ళినందుకు దుఃఖమా అని రాణిమ అడిగింది. రాజాసాహెబ్, నాకు మొదలే తెలుసు ఇలా అవుతుందని అన్నాడు.
నా మీద కోపమా అని రాజాసాహెబ్తో రాజా అన్నాడు. నా రాజా మీద నాకెందుకు కోపం? నాకైతే గర్వము. మా రాజా ఎంత తెలివిగలవాడు, ఎంత జ్ఞాని. అతని అమ్మమ్మ అతన్ని గురువు చేసుకుంది. నేను కూడా ఆలోచిస్తున్నాను, ఇంట్లో గురువును పెట్టుకొని బయట మరో గురువును వెతికే అవసరమేముంది అన్నాడు రాజాసాహెబ్. రాణిమా నవ్వింది. రాజా ఈదుటకు గుర్రం సవారీ చేయుటకు వెళ్ళాడు. దీనికి కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలాగే మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు take care and bye bye.